మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం భారత్ మాతా కీ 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 భారత్ మాతా కీ.
బాబు, మీరు ఆక్కండి, వాళ్ళతోనే ఉండాలి మీరు.
జై బోలో భారత్ మాతా కీ జై బోలో భారత్ మాతా కీ జై బోలో భారత్ మాతా
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
పేరు అన్నంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి. నేను బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శిని. మా స్టేట్ అధ్యక్షుడు మిట్టా వంశీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మాకు స్టేట్ పార్టీ అనుసరించి మా జిల్లా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు నిర్వహించారు. ఈ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను నియమించడం మన అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలోను, స్టేట్ నాయకుడు ప్రకాష్ నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ కార్యక్రమం. ముఖ్యంగా అందరూ ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగరేయడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
బీజేవైఎం ఆధ్వర్యంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా పదమూడు ఆగస్టు పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రతి ఇంటి పైన, దేశంలో ఉన్న ప్రతి ఇంటి పైన జాతీయ జెండాను ఎగరవేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రతి ప్రజల్లో కూడా అవగాహన రావాలని చెప్పి బీజేవైఎం ఆధ్వర్యంలో, భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా ఈరోజు ఈ తిరంగా ర్యాలీలు జరుగుతున్నాయి. మన యొక్క దేశభక్తిని, మన యొక్క దేశ పటిమను, మన యొక్క దేశ గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియాలని రాబోతున్నటువంటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవంలో కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని దేశం కోసం అమరులైనటువంటి గొప్ప వ్యక్తుల్ని కీర్తించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో ఇలాంటి తిరంగా యాత్రలు, తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా విద్యార్థులు, యువత, పెద్దలు, ప్రజలు అందరూ కూడా పాల్గొంటున్నారు. అందులో భాగంగా ఈరోజు స్వర్ణాంధ్ర భారతి కాలేజ్ నుంచి స్వర్ణాంధ్ర భారతి జూనియర్ కాలేజ్, అదేవిధంగా స్వర్ణాంధ్ర భారతి స్కూల్ విద్యార్థులతో ఈ యొక్క తిరంగా ర్యాలీని గూడూరు టూ టౌన్లో నిర్వహిస్తున్నాము. దీనికి విశేషమైన ప్రజలు కూడా అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు హర్ఘర్ తిరంగా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా జాతీయ జెండాను ఎగరవేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.